పెట్టుబడి అవసరం లేకుండా పనిచేసే వారికోసం ప్రయోజనకరమైన రేయాన్ రూపే యాప్ ప్రారంభం. తెలంగాణ, ఆంధ్ర ప్రజల సౌలభ్యం కోసం ఈ యాప్.
గట్టిగా.
అంటే ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇవన్నీ ప్రూవ్డ్, నేను చెప్పింది కాదు, మీరు గూగుల్లో చూసుకోవచ్చు, లేదంటే ఇలాంటి డాక్టర్స్ కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఓకేనా? అదే కాబట్టి మన హెల్త్కి ఏ ఏ వాటర్ మంచిదండి మరి? మున్సిపాలిటీ వాటర్. అందరికి మున్సిపాలిటీ ఫైవ్ హండ్రెడ్ అండి. మీరు ఆ ఫైవ్ థౌసండ్ లెస్ చేసుకుని two thousand five hundred pay చేస్తే జార్ కూడా వస్తుంది. లేదు సార్, నేను సెవెన్ ఫైవ్ కూడా పే చేయలేను అంటే ఇందులో ఉండే ఏదైతే ట్యాప్ ఉందో, మీకు ఇందులో కనిపిస్తుందో ఈ ట్యాప్ కానివ్వండి, లేదు అంటే వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, వాటర్ బబుల్స్ ఇన్సర్ట్ చేయడం కోసం ఒకసారి దాంట్లో ఆలోచిస్తే చేయండి. బబుల్ బబుల్ ఫిల్టర్ చెప్తారు. ఎంత పెడితే బాగుంటుంది అంటారు? వాళ్ళు అరవై ఐదు పెట్టారు. మన ఎంత పెడితే పెడితే బాగుంటుంది? ఇప్పుడు మన కంపెనీ, నా కంపెనీ కాదు, మన కంపెనీ ఎంత పెడదామంటే మీరు డిసైడ్ చేయండి. రాలేదు వాటర్. ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది కానీ.
విషయం ఏంటనేది జస్ట్ ట్వంటీ మినిట్స్ క్లియర్ చేస్తాం, ఓకేనా? క్లియరా? ఓపిక పెట్టారా? రైట్. సో ఆర్ఆర్ అంటే రేయాన్ రూపే దీని ఫుల్ ఫామ్, ఓకే. దాన్ని నేను ఎట్లా పడితే అంటే దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది దేనికి సంబంధించిన అంటే ఇప్పుడు మన ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? అందరూ వాడుతున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో ఇలాంటివన్నీ వాడుతున్నారు కదా. సో అది ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? అందరూ వాడుతున్నారు కదా. సో అన్ని కలిపి ఆర్ఆర్ ఫ్యూచర్ ప్లాన్ అంటే మన దాంట్లో పది యాభై విషయం ఏంటనేది జస్ట్ ట్వంటీ మినిట్స్ క్లియర్ చేస్తాం, ఓకేనా? క్లియరా? ఓపిక పెట్టారా? రైట్. సో ఆర్ఆర్ అంటే రేయాన్ రూపే దీని ఫుల్ ఫామ్, ఓకే. దాన్ని నేను ఎట్లా పడితే అంటే దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది దేనికి సంబంధించిన అంటే ఇప్పుడు మన ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? అందరూ వాడుతున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో ఇలాంటివన్నీ వాడుతున్నారు కదా. సో అది ఎంతమంది వాడుతున్నారు ఇక్కడ? అందరూ వాడుతున్నారు కదా. సో అన్ని కలిపి ఆర్ఆర్ ఫ్యూచర్ ప్లాన్ అంటే మన దాంట్లో పది యాభై.